హాయ్, నమస్తే, welcome to VSK News TV. Pastor Praveen హత్య ఇంకా చర్చ జరుగుతూనే ఉంది. మొదట్లో హత్య అన్నారు, ఆ తర్వాత పోలీసులు రిలీజ్ చేశారు. కానీ పోలీసులు ఇప్పుడు మేము రిలీజ్ చేది అట్నుంచి రిలీజ్ అయ్యామని అదొక ఎస్కేపిజం మాట్లాడుతున్నట్టుగా తెలిసింది. పోలీసులు సీసీ కెమెరా ఫుటేజ్ రిలీజ్ చేయకుండా వేరే వాళ్ళు చేశారనడం అయితే అంత నమ్మదగినది కాదు. మొత్తం మీద ఎవరు రిలీజ్ చేశారో సరైన సమాచారం మన దగ్గర లేకుండా ఎక్కువ శాతం పోలీసులే రిలీజ్ చేస్తూనే వెళ్తాయి బయటికి. సార్ అఫీషియల్గా నా అఫీషియల్గా అయితే వచ్చేసినాయి, అది మేము బాధ్యులం కాదని చెప్తున్నారంటే దీంట్లో ఏదో జరగబోతుంది కేసులో. ఏం జరగబోతుంది పాస్టర్ హత్య విషయంలో అంటే స్పష్టంగా అర్థమవుతుంది. దాచినా దాగనటువంటి నిజాలు ఉంటాయి. ఎందుకంటే పాస్టర్ ప్రవీణ్ హైదరాబాద్ నుంచి బయలుదేరినప్పుడు రాజమండ్రిలో చనిపోయే ప్లేస్ దాకా సుమారు మూడు ప్రాంతాలలో లిక్కర్ కొనుగోలు చేసినట్టు, వాటికి ఆన్లైన్ పేమెంట్ చేసినట్టు సాక్ష్యాలు ఉన్నాయి. ఆయన గూగుల్ పే, ఫోన్పే ద్వారానే ఆయన ప్రయాణాన్ని, ఆయన ప్రాసెస్ని, క్రైమ్ ఆఫ్ సీక్వెన్స్ని ఐడెంటిఫై చేసి ఉండవచ్చు పోలీసులు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ తీరు ఏంటో నాకు అవగాహన ఉంది కాబట్టి చెప్తా ఉన్నాను. వాళ్ళు సీసీ ఫుటేజ్ కూడా తీశారు, ఎక్కడెక్కడ కింద పడ్డాడు, ఎక్కడెక్కడ బాగా తాగి ఎట్లా డ్రైవ్ చేస్తే కండిషన్ ఎట్లా ఉంటుందో అట్లాంటి విజువల్స్ కూడా రిలీజ్ వచ్చాయి. మరి పోలీసులు అయితే చేయలేదు అంటున్నారు. అయితే దీంట్లో ఈ కేసులో ఏదో జరగబోతుంది, ఎందుకంటే పోలీసులు మేము చేయలేదు అంటున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే బయట పెడతలేరు. ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇప్పుడున్న సమాచారాలు, అక్కడ జరుగుతున్నటువంటి సోషల్ ప్లాట్ఫామ్లో జరుగుతున్నటువంటి విషయాలు, మెయిన్ స్ట్రీమ్ న్యూస్ మీడియా ప్రకారం చూస్తే ఆయన ఆల్కహాల్ తాగడం వల్లనే, డ్రైవ్ చేయడం వల్లనే చనిపోయాడు. డెడ్ బాడీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా అదే వస్తుంది, అదే రావాలి. ఒకవేళ అలా వస్తే ఆయన పేరు మీద ఉన్నటువంటి ఇన్సూరెన్స్ రావేమని చెప్పి ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అనేది ఒక వార్త వస్తూ ఉంది. కేసును మ్యానిపులేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని ఒక వార్త అయితే చర్చ జరుగుతూ ఉంది. అంటే ఇమీడియట్లీ పోస్ట్ మార్టం రిపోర్ట్ బయట పెట్టకుండా అందరూ మర్చిపోయిన తర్వాత బయట పెడతారా, అది వాళ్ళ కుటుంబానికి పరిమితమే చేసేలా చేస్తారా, ఏం జరగబోతుంది, ఏమన్నా కుట్రకోణం ఉందా, కోట్ల రూపాయల ఇన్సూరెన్స్ ఉందని ఒకరు అంటున్నారు, కొందరు చెప్తా ఉన్నారు. మరి ఇది వాస్తవాలు దాచడానికి ఏమైనా ప్రయత్నం జరుగుతుందా, లేదు మత సంరక్షణ వేసిన విషయం కాబట్టి, సెన్సిటివ్ మ్యాటర్స్ కాబట్టి ఈజీగా ఏదో ఒకటి అనేస్తే పోలీసులైనా సరే, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అయినా, ప్రభుత్వం అయినా ఏదైనా అనేస్తే ఎక్కడైనా మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి దాన్ని ఆచి సూచి అడుగులేస్తూ దాన్ని అలా నిదానంగా, అంటే మభ్య పెడుతూనో నిదానంగా దాచుతూనో ఉంటున్నారేమో అని కూడా అనుకోవచ్చు. సో ఏది జరిగినా కూడా పాస్టర్ ప్రవీణ్ గారి హత్య మాత్రం చాలా చర్చకు దారితీసింది. ఏది జరిగినా కూడా నిజాలు మాత్రం బయటకు రావాలి. ఇది మత కలాలకు సంబంధించిన విషయం కాదు. నీతి నిజాయితీకి, పారదర్శకతకు, పోలీసుల పనితీరుకు, ప్రభుత్వ పనితీరుకు నిదర్శనం కావాలనేది నా ఉద్దేశం.